హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు శనివారం కాబట్టి హనుమాన్ స్వామి టెంపుల్కి వెళ్ళాలి కదా, అందుకనే ముందు రోజే అయితే అందరిని అడిగాను అనమాట. ఎవరైనా వస్తారా రారా అని అడిగితే ఎవరు రానని చెప్పారు. సరేలే నేను ఒక్కదాన్ని ఏం పోతావులే అని కామ్గా అయిపోయాను అనమాట. ఇంకా తెల్లవారైతే ఉదయాన్నే అమ్మ ఫోన్ చేసింది, తులసి కావాలా అని. ఇంకా కావాలి పంపించు అని చెప్పారు. నేను వెళ్ళనని తెలుసు, కానీ ఎందుకో అలా చెప్పాలనిపించింది, చెప్పేశాను నేను. ఇంకా తులసి అయితే నా దగ్గరికి వచ్చేసింది. కడుతూ ఉన్నాను తులసి. కట్టేటప్పుడు మా తమ్ముడు అయితే గుర్తుకొచ్చాడు. ఇంకా మా తమ్ముడి ఫోన్ చేసి అయితే అడిగాను, వస్తావా వెళ్దాము అని అడిగితే పోదాము కానీ రెడీ అవ్వు అని చెప్పాడు. ఇంకా మౌనిక, మా తమ్ముడు, నేను ముగ్గురం అయితే బండి మీద అయితే వెళ్ళిపోయామండి. బైక్ లో వెళ్ళిపోయి ఇంకా స్వామివారి దర్శనం చేసుకొని రావుకాల దీపం పెట్టేసి అక్కడి నుంచి అయితే బయలుదేరేసాము. ఇంకా ఇక్కడ పక్కనే అయితే జంట నాగులు, రాగి చెట్టు, వేప చెట్టు ఉందండి. శనివారం రోజు రాగి చెట్టు దగ్గర ప్రదక్షిణాలు చేయకూడదు అని చాలా మంది అంటున్నారు. ఇది ఎంత మాత్రం నిజమో నాకైతే తెలీదు. మీలో ఎవరికైనా తెలుసుంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.